మన బారాషాహిద్ దర్గా ఈ బోట్ క్లబ్ దగ్గర నెల్లూరు స్వర్ణాల చెరువులో మన నెల్లూరులో నిర్మించిన గల్లీ గ్యాంగ్స్టర్స్ ఏబిడి ప్రొడక్షన్స్లో మన ప్రొడ్యూసర్ గారు డాక్టర్ యశోదవర్ధన్ గారు దీన్ని నిర్మించడం, ఈ సినిమాకి డైరెక్టర్గా వెంకటేష్ కొండిపోగు గారు మన నెల్లూరు అబ్బాయి చేయడం చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు సినిమా రంగంలో బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ సినిమా త్వరలో, ఈ గల్లీ గ్యాంగ్స్టర్స్ అనే సినిమా త్వరలో నెల్లూరులో రిలీజ్ కాబోతుంది. అందరూ కూడా ఆదరించాలా. ఈరోజు ఈ సినిమాలో మన ఊరి ప్రెసిడెంట్ అనే ఒక అద్భుతమైన పాటని నేను, రఘు మరియు కొంతమంది మిత్రుల సహకారంతో ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఆవిష్కరణ బాగా జరిగింది, అందరూ కూడా పాల్గొన్నారు. పాట చాలా అద్భుతంగా వచ్చింది, మ్యూజిక్ కూడా చాలా బాగుంది, సాహిత్యం కూడా బాగుంది, ఇంట్రెస్టింగ్ గా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఈ సాంగ్. నాకు తెలిసి ఈ సాంగ్ చాలా బాగా పాపులర్ అవుతుంది. అలాగే త్వరలో నెల్లూరులో రిలీజ్ అయ్యే సినిమాని నెల్లూరు ప్రజలందరూ కూడా ఆదరించాలా. ఇంతకుముందు చాలా సినిమాలు కూడా నెల్లూరు సినిమాలు రిలీజ్ అయ్యాయి, వాటిని అన్నింటి కూడా మీరు ఆదరించారు. అదే కోవలో ఈ మన నెల్లూరు వాళ్ళు పూర్తి ఆర్టిస్టులు, డైరెక్టర్లు అందరూ కూడా కలిసి నిర్మించిన ఈ గల్లీ గ్యాంగ్స్టర్స్ అనే సినిమాని మీరందరూ చూసి ఆనందించి నెల్లూరుని మరో హైదరాబాద్ హబ్ లాగా సినిమా రంగానికి చేయాలని చెప్పేసి ఇప్పటికే చాలా సినిమాలు రన్ అవుతున్నాయి. మీరు చేసే, చూసే, ఆదరించే ప్రతి సినిమా మాకు ఒక ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ సినిమాను చూసి ఆదరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ డైరెక్టర్ గారు వెంకటేష్ గారికి మరోసారి ఆయనకి ఆల్ the best చెప్తున్నాను. బాగా హిట్ అవుతుంది, ప్రజలందరూ కూడా నెల్లూరు ప్రజలు ఈ సినిమాని ఆదరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చెప్పాల్సింది కొత్తదేం లేదు. He's a very talented guy. అలాగే సాంగ్స్ వినంగానే ఫస్ట్ నేను తను అప్రిషియేట్ చేశాను కాల్ చేసి మరి. నాకు చాలా నచ్చాయి సాంగ్స్. ఇప్పుడు వీడియో చూసాక ఇంకా బాగుంది. డెఫినెట్గా ఈ సినిమా చాలా మంచి ప్రశంసలు అందుకోబోతుందని అనిపిస్తుంది. And we wish you all the best team అందరికి కూడా.
ఈరోజు ఏబిడి ప్రొడక్షన్స్ పతాకంపై డాక్టర్ యశోవర్ధన్ నిర్మాతగా, Kondipogu venkatesh డైరెక్టర్గా నిర్మించినటువంటి గల్లీ గ్యాంగ్స్టర్స్ అనే మూవీ సాంగ్ లాంచ్ చేయడం జరిగింది. సినిమాలో అందరికీ అతి ఉత్సాహంగా ఇచ్చే సాంగ్ అది. దీన్ని స్వర్ణాల చెరువులో కొత్తగా పడవ మీద మా షంసుద్దీన్ సారు అలాగే రగన్న గారి చేతుల మీదుగా ఈ సాంగ్ లాంచ్ చేయడం జరిగింది. సాంగ్ అయితే చాలా ఉత్సాహంగా ఉంది. ఒక్క సాంగ్ కాదు, దీంట్లో ఐదు సాంగ్స్ ఉన్నాయి. ఐదు songs super hit. Already six songs దీంట్లో ఆల్రెడీ మూడు రిలీజ్ అయిపోయి ఇంకా మూడు ఉన్నాయి. అన్ని మ్యూజికల్ గా hit. Cinema first music hit అయిపోయింది, మిగతా సినిమా కూడా సూపర్ హిట్ అంతే. దీని గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ ఈ సినిమాలో మేము ఎంత కష్టపడ్డామో అది మాటల్లో చెప్పలేంది. ఒక సెట్ వేసుకున్నామండి. ఇక్కడ ఒక ఆ సెట్ వాళ్ళు ఏంటంటే మాకు తెల్లారికల్లా ఖాళీ చేయాలన్నారు. ఏం చేయాలా, సాంగ్ ఉంది, క్లైమాక్స్ ఉంది, కంప్లీట్ కావాలా. మార్నింగ్ ఎయిట్ క్లా ఎయిట్కి స్టార్ట్ చేసామండి, తెల్లారి తొమ్మిది దాకా కంటిన్యూ షూట్ చేసాం ఆ రోజు నైట్ అంతా. ప్రతి ఒక్కరు అందరూ పాపం ఆరోగ్యంలో చాలా ఇబ్బంది పడ్డారు. కానీ హ్యాట్రిక్ గా మంచిగా అది హిట్ చేసాము. షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సినిమా హైలైట్ అవుతుంది క్లైమాక్స్ సాంగ్. Thank you.
ముందుగా ఏవిడి ప్రొడక్షన్ పతాకంపై డాక్టర్ యశోవర్ధన్ గారు ప్రొడ్యూసర్గా వ్యవహరించినటువంటి చిత్రం గల్లీ గ్యాంగ్స్టర్.
బాబు బాబు పోకలే కదా.
ఈ చిత్రంలో ఇప్పటికే రెండు పాటలు రిలీజ్ చేయడం జరిగింది. మూడవ పాట మా ఊరి ప్రెసిడెంట్ మాకానుడోయప్ప అనేటువంటి పాట సుగంధిని గారు పాడడం జరిగింది. ఈ పాటని లాంచ్ చేయడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మా గురువు గారు సంశుద్దీన్ గారు, అలానే మన్నేపల్లి రఘు గారికి మా గల్లీ గ్యాంగ్స్టర్స్ టీం తరఫున, అలానే జనార్దన్ శివలంకి గారికి, చేసినటువంటి హీరో మా శివ గారికి, ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా మా గల్లీ గ్యాంగ్స్టర్ టీం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క పాట ఈరోజు నెల్లూరులో స్వర్ణాల చెరువులో లాంచ్ లో లాంచ్ చేయడం జరిగింది. ఈ చేసినటువంటి పాటలు ఆరు పాటలు కూడా చాలా అంటే చిన్న సినిమా రేంజ్ కన్నా ఒక పెద్ద సినిమాకి ఏ విధంగా ఉంటాయో ఆ విధమైనటువంటి లిరిక్స్ కానివ్వండి, దీనికి డిఓపిగా చేసినటువంటి ధర్మా గారు అతనే ఎడిటర్ అండి. ఆ తర్వాత స్క్రీన్ ప్లే నెక్స్ట్ డైలాగ్ వర్షన్కి వచ్చేటప్పుడు Kondipogu venkatesh గారు, ఇతను కొత్త డైరెక్టర్ అనే ఆ ఛాయలు ఈ సినిమాలో ఎటువంటి ఏ సీన్ లో కూడా కనిపించవండి. ఒక తమిళ సినిమాలో బాలా గారి ఫ్లేవర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఒక స్లమ్ లో చాలా మాస్ లో.
ఆ, నమస్కారం అండి. నా పేరు నా పేరు ముత్యాలు నాయుడు. ఆ, నేను ఈ సినిమాలో గోల్డ్ రెడ్డి గారు అని చెప్పని విలన్ విలన్ కి తమ్ముడు క్యారెక్టర్ గా చేశాను అనమాట.
ఏ అది తీసుకో ముందు.
మంచి విషయం ఉన్న క్యారెక్టర్ అయితే. నిజం చెప్పాలంటే సినిమా మొత్తం పెదం కొరుక్కోవడం, అది మల్లెపూల వాసన చూసుకోవడం సరిపోద్ది అనమాట నాకు. కానీ మంచి ఎంటర్టైన్ మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ. ఇక ఈ సినిమాకి వస్తే మాత్రం ని- నిర్మాత గారు యశోవర్ధన్ గారు, డైరెక్టర్ వచ్చేసి వెంకటేష్ కొండిపోగు గారు, ఎడిటర్ వచ్చేసి ధర్మ గారు.
ఆ,
ఆ ఇక ఇక విషయానికి వస్తే దీంట్లో పాటల గురించి మాట్లాడితే ఆ పాటలు శరత్ రామ్ రవి చాలా అద్భుతంగా ద- దీనికి మ్యూజిక్ చేయడం జరిగింది.
ఆ, వేసి పేరు నేమ్ పెట్టి మీరు అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే.
తర్వాత సత్యజ అని చెప్పని ఆయన బీజిఎం కూడా చాలా బాగా చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వాళ్ళు ఆ, కష్టం పెట్టారని చెప్పి అనే దానికంటే కూడా ఇంకా వాళ్ళు వాళ్ళ లైఫ్ పెట్టారు దీంట్లో పెట్టి పెట్టి చేయడం జరిగింది.
ఆ, పెట్టండి.
నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కెమెరా ఆన్ చేసినప్పుడు టెంకాయతో మొదలు పెడితే మేము రక్తంతో ఎండ్ చేసాము. ప్రతి ఒక్కరికి అలాంటి దెబ్బలు తగిలాయి ఆల్మోస్ట్. లిటరల్లీ చెప్పాలంటే ఆ, ఆ, అరవింద సమేత వీరరాఘవాలో చెప్తారు కదా, వాడు వాడు నెత్తు చీరని ఒళ్ళుందా అని, అలాగా దెబ్బ తగలని ఆర్టిస్ట్ లేడు ఈ సినిమాలో. వాస్తవానికి వాస్తవానికి అంత ఆ రేంజ్ ఆ రేంజ్ లో చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే రాత్రులు రాత్రులు నిద్ర లేదు, టయానికి ఫుడ్ లేదు, కానీ ఆ షాట్ కంప్లీట్ అయిపోవాలని చెప్పని ప్రతి ఒక్కరు పెట్టారు.
మీరు ఎగ్జామ్ అటెండ్ అవుతున్నారా?
ఆల్మోస్ట్ వాళ్ళ వాళ్ళ కష్టం. ఆ, జ్వరంగా ఉన్న ఆ టైంలో కరోనా టైము, కరోనా టైంలో లిటరలీ చెప్పాలంటే ఆ, అది సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
మరి గుర్తులు అన్నీ అదే ఎనిమిదిలో.
ఆ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న టైంలో ప్రతి ఒక్కరు మాస్క్లు వేసుకొని నిజంగా దినదిన గండం దిక్కులేని చావు అని చెప్పిన సామెత చాలా బాగా యాప్టెడ్ గా ఉంటుంది అనమాట దీనికి. సో విషయానికి వస్తే మాత్రం మా మా డైరెక్టర్ వెంకటేష్ కొండిపోగు గారి గురించి చెప్పాలంటే నిజంగా ఎవరైనా సరే సెట్ లో ప్రతి ఒక్కరు షార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిలాక్స్ అయ్యారేమో కానీ మా వెంకటేష్ కొండి
కామెడీ షోలు అన్ని కూడా టీవీ షోలు చేస్తూ నన్ను కొద్దిగా చిన్న చిన్న సినిమాలతోటి మరి నాగార్జున గారితో మద్రాస్ బస్ స్టాండ్తో అడుగు పెట్టాను మంచి రోల్ తోటి. తర్వాత తల్లి అని షార్ట్ ఫిల్మ్ చేశాను. అక్కడ నాకు మన Kondipogu venkatesh గారు పరిచయం. ఆ పరిచయం తోటి గల్లీ గ్యాంగ్స్టర్ సినిమా అడుగుపెట్టి చేయించాడు నా చేత. మంచి క్యారెక్టర్, మంచి లీడ్ లో ఉంది. చిన్న క్యారెక్టర్ అయినా మంచి లీడ్, మంచి డైలాగ్స్ ఉన్న క్యారెక్టర్ అది. మరి ఈరోజు సాంగ్స్ చూడబోతే ఇప్పుడు చేసినటువంటి మా ఊరి ప్రెసిడెంట్ సాంగ్, ఆ సాంగ్ వినక ముందు ముందు పోస్టర్ చూశాను. పోస్టర్ చూస్తే గుంటూరు కారం సినిమా మీ అందరికి తెలుసు మహేష్ బాబుది. మరి ఆ పోస్టర్ ఆ రేంజ్ లో ఉంది. మరి ఐటమ్ సాంగ్ దాంట్లో ఉంది గుంటూరు కారం సినిమాలో. ఆ రేంజ్ లో పోస్టర్ అయితే ఉంది అని అంత రేంజ్ ఉండదా అనుకున్నాను. కానీ అంత రేంజ్ కాకపోయినా ఆ రేంజ్కి వెళ్ళేటట్టు ఉంది. గుంటూరు కారం రేంజ్ లో ఉంది సినిమా పాట. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా అప్రిషియేట్ చేసి సపోర్ట్ చేసి మరి మా సినిమా వచ్చిన తర్వాత అందరూ కూడా చూసి, ఎందుకంటే చూసంటే ఊరికే కాదండి, మీ టికెట్కి డబ్బులు పెట్టండి. ఎందుకంటే చిన్న చిన్న నిర్మాతలు బతకాలంటే మీరు ఇచ్చేటటువంటి ఒక రూపాయి అర్ధ రూపాయి దాంతో రేపు ఇంకొక సినిమా తీయాలనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ సపోర్ట్ చేస్తే భవిష్యత్తులో మాకు చాలా అవకాశాలు వస్తాయి. మన నెల్లూరు కూడా మంచి పేరు రావడానికి ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తారు. కాబట్టి తప్పకుండా మన నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
గల్లీ గ్యాంగ్స్టర్ అనే మూవీ నిర్మాత యశోవర్ధన్ గారికి, దర్శకుడు మా తోటి తమ్ముడు young and dynamic director Kondipogu Venkatesh గారికి, డిఓపి ధర్మ గారికి, మరి ఒకసారి ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఈ చిత్రానికి లైట్ బాయ్ కాడ నుంచి సెట్ బాయ్ వరకు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఆ ఆర్టిస్టులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్, ఆల్ the best చెప్తూ, గల్లీ గ్యాంగ్స్ అనే మూవీ తమ్ముడి యొక్క కథని ఆ తీసే విధానంలో మన నెల్లూరు జిల్లా నుంచి నూట ఇరవై ఐదు మంది ఆర్టిస్టులు పైగా గ్యాంగ్ స్టార్స్ నెల్లూరు జిల్లాలో ఉన్న నటీ నటులందరూ నూట ఇరవై ఐదు మంది పైగా నటించారండి. ఇది కంప్లీట్ గా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తీశారు. ఇది బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది. All the best, congratulations all team Gully Gangsters.
వస్తున్న ఈ గల్లీ గ్యాంగ్స్టర్స్ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, మనం మళ్ళీ థియేటర్స్ లో కలుసుకోవాలని చెప్తూ all the best Gully Gangsters.